అందరికీ బోనాల జాతర శుభాకాంక్షలు. ఈరోజు డ్రైడే కానీ స్టాక్ చేసి పెట్టుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు, అది కూడా పండుగ రోజు పొద్దున టైం చేసుకుని సపోర్ట్ చేయడానికి వచ్చిన each and every one, thank you so much. And fans దాంట్లో సినిమాని సపోర్ట్ చేస్తున్న మా మీడియాకి thank you so much. And అరే నేను ఏం మర్చిపోతున్నారా ఒక్క నిమిషం. సో ఫస్ట్లీ ఇది జస్ట్ గ్లిమ్స్ అన్నమాట. ఇది ఇంకా టీజర్ ఉంది, ట్రైలర్ ఉంది, సినిమా ఉంది. బట్ I'm so happy. ఈ సంవత్సరం చాలా స్పెషల్ అనుకోవాలి, ఎందుకంటే మూడో సినిమా కూడా రాబోతుంది. Feel so special. So firstly ఈ సినిమా మీరు ఇప్పుడు గ్లిమ్స్ చూసుంటారు. ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆ స్పాన్ కానీ అదంతా బాగా రావడానికి ఫస్ట్ కారణం రామ్ తాళ్లూరి గారు. Thank you so much sir, believing in Ravi and me. మీరు లేకపోతే డెఫినెట్లీ ఇంత పాసిబుల్ అయ్యేది కాదు. Thank you so much. And Ravi, Ravi గురించి మీకు మాట్లాడతా, ఇంకా టైం ఉంది. బట్ వెరీ టాలెంటెడ్ గై. చాలా చాలా మంచి జాబ్ వదిలేసి సినిమా మీద ప్యాషన్ తో వచ్చి నాకు కథ చెప్పినుండే. ఏంటి మనిషి నా పర్సనాలిటీ కథ చెప్తాడు అనుకున్నా, కానీ మీరు చూసిరు కదా, జస్ట్ అట్లుంటాడు చూడనీకే. సో అది. And D O P Manoj, thank you so much. I was waiting to work with him. నేను చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి ఇండియాలో నేను పని చేయాలనుకున్న వాళ్ళు, దాంట్లో ఈయన పేరు ఒకటి ఉండే. సో డెఫినెట్లీ ఇండియాలో one of the biggest D O P అవుతాడు. So thank you Manoj. And ఈరోజు ఈవెంట్ కి రాలేకపోయింది శ్రద్ధ శ్రీనాథ్, చూసిరు కదా, డెఫినెట్లీ తన కెరీర్ లో బెస్ట్ లుక్ అనిపించింది నాకు ఇది. అండ్ డెఫినెట్లీ చాలా మంచి character and it's beautiful triangle love story. Definitely చాలా టైం చెప్తారా చెప్తా ఫస్ట్ తను రాలేదు, తన గురించి మాట్లాడి ఇప్పుడు వద్దాం మీ మీనాక్షి దగ్గరికి. So Meenakshi definitely, so Meenakshi thank you so much, you have been a wonderful costar. And Meenakshi కూడా నాకు thanks చెప్పాలి, ఎందుకంటే నాకు కూడా గోల్డ్ అండ్ మా సినిమా సైన్ చేయడం తర్వాత ఏ సినిమా సైన్ చేసిందో మీకు తెలుసు. But jokes thank you so much Meenakshi. She, చాలా చాలా గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉంటుంది మీకు ప్రియా. అండ్ సోటే సోటే బచ్చంకు పూలంకు. ఒకప్పుడు ఒకప్పుడు ఇదే ఒకప్పుడు జోష్ లో ఇదే డైలాగు ఫోన్ లో తీసి రికార్డ్ చేసి పెడితే నాకు వచ్చిన ఫోన్ ఏం తెలుసా? అయిపోయింది. ఇప్పుడు వచ్చిన సినిమా రిలీజ్ అయింది, మూడు రోజులు అయింది, నీ కెరీర్ అయిపోయింది, వెళ్ళిపోయింది అన్నారు. అండ్ ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద అదే డైలాగ్ కి మీరు అరుస్తుంటే అనిపించింది, బేసిక్ గా మా మనల్ని జడ్జ్ చేసేటోళ్ళు దగ్గర దగ్గర ఉంటారు, మనల్ని ప్రేమించేటోళ్ళు దూరంగా ఉంటారు. So thank you so much. చాలా అయినాయి సీన్లు మధ్యలో మధ్యలో ఐదారు సంవత్సరాలలో, కానీ you guys always stood for me. Thank you so much. And ఇది గ్లింప్స్ మాత్రమే, ఇంకా చాలా రాబోతుంది ముందు ముందు. సో అది గోదావరి టైగర్ రా ఇది. నేను పుట్టి పెరిగిన area Malakpet tiger. So Mechanic Rocky will be romantic comedy action thriller. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. It's mass film, but metro mass అనుకోవచ్చు. చాలా ఎంటర్టైన్ చేస్తుంది. సోటే సోటే బచ్చే అని ఎందుకన్నా అంటే చిన్నపిల్లల్ని కూడా తీసుకురావచ్చు సినిమా కానీ. So it's going to be Diwali cracker definitely. అందరూ ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ అప్కమింగ్ ఈవెంట్స్ లో మాట్లాడదాం. అండ్ వచ్చినందుకు అందరికి once again thank you so much, one and all.
Super, thank you Vishwaksen గారు.
ఎందుకంటే ఇంపార్టెంట్ నేను మర్చిపోయాను, మా మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బిజోయ్ రాలేకపోయాడు. మ్యూజిక్ ఎట్లా అనిపించింది? కదా? దమ్ములు ఎవరే, దుమ్మలు ఎవరే. సో సినిమాలో కూడా అట్లనే ఉండబోతుంది. బ్రో జేక్స్ బ్రో, జేక్స్ బిజోయ్ కూడా ఇండియాలో one of the top music director అయిపోతాడు. Bro, thank you so much. చాలా ఇబ్బంది పెట్టుంటాను నేను మధ్యలో మధ్యలో, బట్ డెఫినెట్లీ నేను ఎవరిని ఎంత ఇబ్బంది పెట్టినా మా వాళ్ళకి జర స్టఫ్ సరిపోదు, ఊపాలి, ఊపకపోతే. So thank you so much bro. Whatever you are going through, you are been always standing with the film. So special thanks to Jakes Bejoy. And నా సినిమాలు అన్నిట్లలో ప్రతి సినిమాలో ఒకటో రెండు పాటలు ప్రతిసారి చార్ట్ బస్టర్ అవుతుంటాయి. So until now in my all career ఒక ఆల్బమ్ మొత్తం కంప్లీట్ గా ప్రతి సాంగ్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఇది. వెయిట్ చేయండి, అద్దరిపోతాయి పాటలు. ఒక- వచ్చే వారం నుండి ఒక పదిహేను రోజులకి ఒక సాంగ్ దింపుతా. Enjoy, thank you.
Super, మేము వెయిట్.